SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా ప్రత్యక్ష దైవాలు మూడవ వీడియో భాషాంశాల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. భాషాంశాలని చక్కగా వివరించడం జరుగుతూ ఉంది. సందులు సమాసాలను కూడా సూత్రాల ప్రకారం ఏ విధంగా వస్తాయో చెప్పుకోవడం జరుగుతుంది. సరే, ఇప్పుడు భాషాంశాలని చెప్పుకుందాం. మొట్టమొదటిగా ఈ కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. విద్యార్థులు మరి ఆ వాక్యం చదవండి. జనకుడు తమ పిల్లలను చక్కగా తీర్చిదిద్దాలి. మరి ఇక్కడ ఎరుపు రంగులో ఉన్న పదం జనకుడు. జనకుడు అంటే ఎవరయ్యా? మనకి ఇందులో అనేక సార్లు చెప్పుకున్నాం. జనకుడు అంటే తండ్రి. కాబట్టి ఈ పదంతో మీ ఇష్టం వచ్చిన సొంత వాక్యం రాయవచ్చు. మా తండ్రి నాకు ఇష్టమైనవన్నీ కొనిపిస్తాడు. 2, దేవతలు అమృతం సేవించడం వల్ల అమరులు అయ్యారు. అమరులు అంటే ఎవరు? మరణం లేనివారు. కాబట్టి మనం కూడా ఇతరులకు సేవ చేయటం వల్ల అమరులం అవ్వచ్చు. ఈ విధంగా మీ ఇష్టం వచ్చిన సొంత వాక్యం రాయవచ్చు. చక్కని వాక్యం మనిషికి భూషణం. భూషణం అంటే ఏంటయ్యా? మరి ఎక్కువగా స్త్రీలు భూషణాలని ఇష్టపడతారు. ఇప్పుడు చెప్పండి. ఓకే, ఎస్, భూషణం అంటే అలంకారము. కాబట్టి మా మిత్రుడికి అలంకారం అంటే చాలా ఇష్టం అని చెప్పి ఒక మంచి సొంత వాక్యం రాయొచ్చు. అదేవిధంగా తర్వాతది, ఐఏఎస్ కావాలని అతని చిరకాల వాంఛ నెరవేరింది. వాంఛ అంటే ఏంటయ్యా? కోరిక. నేను 10వ తరగతిలో మా స్కూల్ ఫస్ట్ రావాలని కోరిక ఉంది. తర్వాత వాక్యం, ఆ నగరంలో హర్మ్యాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హర్మ్యాలు అంటే మేడలు. మరి మా గ్రామంలోని మేడలు చాలా చక్కగా ఉన్నాయి. ఇలాంటి సొంత వాక్యం మనం ఎప్పుడైనా రాసుకోవచ్చు. మనం ఎప్పుడూ పరుల హితమునే కోరాలి. హితము అంటే ఏంటయ్యా? స్నేహితుడు. ఆ పదంలోనే ఉంది. హితము అంటే మంచి. మరి శంకర్ అనే నేను ఎప్పుడు ఇతరులకు మంచినే చేస్తాను. కాబట్టి ఏ వాక్యమైనా కూడా సొంత వాక్యం అనేది మనం చేసే పనుల్లోనూ మన చుట్టుపక్కల ఉన్న వాటిలో చెప్తే చాలా సులభంగా ఉంటుంది. అది కృతకంగా ఉండకుండా సహజంగా ఉంటాయి. అవి మన తెలివితేటలకి ప్రతిబింబాలు. ఏమిటి సొంత వాక్యాలు అనేవి. తర్వాత అంశం చూద్దాం.
కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పుత్రుడు, కుమారుడు, తనయుడు, సుతుడు, కొడుకు, ఆత్మజుడు. ఈ విధంగా పుత్రుడు అనే పదానికి ఈ 5 పదాలను కూడా పర్యాయ పదాలుగా రాయొచ్చు. మనం 2 రాస్తే సరిపోతుంది. తర్వాత పదం వస్త్రము. వస్త్రము అంటే వలువ, అంబరము. మనకి సాధారణంగా మనం దుస్తులు ఇవి పదాలు కూడా ఉంటాయి. వ్యవహారిక భాషా పదాలు, బట్టలు అనే పదాలు ఉంటాయి, కానీ వాటిని రాయకూడదు. అవి గ్రామ్య పదాలుగా చెప్పబడుతూ ఉంటుంది. వలువ, అంబరం అనే పదాలు రాస్తే చీనాంబరం అంటూ ఉంటాం కదా మనం వస్త్రాలు. పీతాంబరం, విష్ణుమూర్తి పీతాంబరాలు ధరిస్తాడు. ఈ విధంగా మనము ఆ పదాలు రాయటం బాగుంటుంది. జనని, మరి జనని అంటే మాత, తల్లి, అమ్మ, జనయిత్రి. ఈ పదాలు ఏది రాసినా కూడా సరైనవే. చక్షువు, అక్షి, కన్ను, నేత్రము, నయనము. వహ్ని, అగ్ని, మంట, నిప్పు, జ్వాల. ఈ విధంగా ఈ 5 పదాలకు కూడా పర్యాయ పదాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చాలా సులభమైన పదాలే. ఇంకా మనకి పాఠ్యపుస్తకంలో అనేకమైన పదాలు ఉన్నాయి. వాటిని మీకు తెలియని పదాలకి కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అనేక వీడియోలని మీరు చూస్తూ ఉంటారు, viralvideos అంటూ ఉంటారు. అలాగే ఈ వీడియోని కూడా మీరు చూడండి, మీ మిత్రులకు షేర్ చేయండి. తర్వాత అంశం, కింది పదాలకు నానా అర్థాలు రాయండి. మరి నానా అర్థాలు అంటేనే ఉంది. నానా అంటే ఏంటి, అర్థం ఏంటి? అనేక అంటే నానా అర్థాలు ఎప్పుడు కూడా పదానికి ఒకటి అర్థం ఉంటుంది, మరొకటి వేరే అర్థాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, గురువు, ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి. మరి మన గ్రహాల్లో ఉంది కదా, అదే గురువు అంటాం. మరి ఉపాధ్యాయుడు కూడా తండ్రితో సమానం, ఆయన గురువుతో సమానం. కాబట్టి ఇట్లా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఒకటి అర్థము, రెండు వేరే వేరే అర్థాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. వాటినే నానార్థాలు అంటారు. అర్థం, అర్థం అంటే ఏంటయ్యా? మనకి అంటూ ఉంటారు అప్పుడు అర్థం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని. ధనము, మళ్ళీ అర్ధభాగం, అర్ధాంగి అంటాం కదా, ఎవరు మన అర్ధాంగి? భార్య, సగభాగం. మన పద పదార్థాలు ఉన్నాయి కాబట్టి పదానికి అర్థం. ఈ విధంగా 3 పదాలు అర్థాలుగా చెప్పడం జరుగుతుంది. అందుకే ఇవి నానా అర్థాలు అవిని.
ఫలము, పండు, ప్రయోజనం. ఈ విధంగా ఈ పదానికి నానార్థాలు చెప్పుకోవచ్చు. బుధుడు ఒక గ్రహము, పండితుడు. మరి పండితుడిని కూడా బుధుడు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. వంశము, పిల్లన గ్రోవి, వారసత్వం. మరి ఈ విధంగా ఈ పిల్లన గ్రోవి, వారసత్వం అనే పదాలు నానార్థాలుగా చెప్పడం జరుగుతూ ఉంది. కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. ధర్మము జనుల చేత పూనబడినది న్యాయము. బుధుడు అన్నింటినీ ఎరిగినవాడు పండితుడు. జనని కొడుకులను కనునది తల్లి. వసుధ బంగారమును గర్భమందు ధరించున్నది భూమి. ఈ విధంగా ఈ కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ పదం యొక్క ఉత్పత్తిని గురించి తెలియజేసేదే ఉత్పత్తి అర్థంగా చెప్తా ఉంటున్నాం. తర్వాతి అంశం చూద్దాం. ఈ కింది పట్టికలో ప్రకృతి వికృతి పదాలు ఉన్నాయి, వీటిని గుర్తించి రాయండి. మరి ఇక్కడున్న పదాలు మొత్తాన్ని ఒకసారి చూడండి. జన్నము, బొట్టె, విజ్ఞానం, కార్యం, యజ్ఞం, దిటవు, పుత్రుడు, విజ్ఞానం, దృఢం, యథ, కర్జం, హృదయం. ప్రకృతి అంటే సంస్కృత ప్రాకృత లింబకు భాష తస్తమము, ఇవన్నీ కూడా ప్రకృతి పదాలు అవుతాయి. వికృతి అంటే అచ్చ తెలుగు పదాలన్నింటినీ కూడా వికృతి పదాలుగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ పదాలు ప్రకృతి పదము వికృతి పదాలను చూద్దాం. యజ్ఞం జన్నం, పుత్రుడు బొట్టె, విజ్ఞానం విజ్ఞానం, కార్యం కర్జం, దృఢం దిటవు, హృదయం. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఈ విధంగా కింది పదాలని గమనించండి. ఆ పదాలను విడదీసి సంధి పేరు కూడా రాయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు అన్నీ కూడా ఫస్ట్ మొదటి పాఠం కాబట్టి చాలా సులభంగా ఇచ్చాడు. నిజంబగు, నిజంబు ప్లస్ అగు. మరి పూర్వపదం చివరి ఏముంది? అగు ఉంది కాబట్టి ఇది ఉత్వ సంధి. మూలం పైనది, మూలంబు ప్లస్ అయినది, పూర్వపదం చివర ఊ ఉంది కాబట్టి ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చపరమైనప్పుడు సంధి నిత్యముగా నగు అని సూత్రం ప్రకారం ఇది ఉత్వ సంధిగా చెప్పడం జరుగుతూ ఉంది. కలదొక, కలదు ప్లస్ ఒక ఉత్వ సంధి.
వేల్పులు అనగా వేల్పులు ప్లస్ అనగా ఉత్వసంధి. నీ ఒకరుండవు, నీవు ప్లస్ ఒకరుండవు ఉత్వసంధి. ఈ విధంగా మనకి ఈ సంధులు అనేవి compitetive exams వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వాళ్ళకు కూడా ఈ 10th class కొత్త టెక్స్ట్ బుక్ని ఇంకా ఇప్పుడే రిలీజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు జూన్ నుండి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మన కాంపిటేటివ్ వాళ్ళు కూడా ఇందులో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత అంశం చూద్దాం. కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. జ్ఞాన ప్లస్ అర్ధంబు జ్ఞానార్థంబు సవర్ణ దీర్ఘ సంధి. విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి గుణసంధి సవర్ణ దీర్ఘ సంధి. ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి అని సూత్రం ప్రకారం జ్ఞానాలు ఆ ఉంది, ఇక్కడ ఆ పరమైంది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి వచ్చింది. విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి గుణసంధిగా చెప్పడం జరుగుతుంది. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏవో ఆరులు ఏకాదేశంగా వస్తాయి, అది గుణసంధి. అతి ప్లస్ అంత అత్యంత యనాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా ఎవరలు ఏకాదేశంగా వస్తాయి. ఈ సూత్రం ప్రకారం ఈ ఆ పరమైంది కాబట్టి యా వచ్చింది, అత్యంత యనాదేశ సంధిగా చెప్పడం జరుగుతుంది. ధర్మ ప్లస్ ఆత్ముడు ధర్మాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. ఈ విధంగా ఇందాక చెప్పుకున్నాం, ఆ ఎవరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి కాబట్టి ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధిగా చెప్పడం జరుగుతుంది. మీకు సందుల్లో ఏమన్నా డౌట్లుండి మీకు తెలియని పదాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మీ యొక్క సలహాలు మీ యొక్క సందేహాలను తీరుస్తానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలు మాత్రం మీరు చక్కగా మీ స్నేహితులకు వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. తర్వాత అంశం చూద్దాం. ఈ కింది పదాలను కలిపి రాయండి. సంధి జరిగిన క్రమాన్ని సూత్రాన్ని అనుసరించి గ్రహించండి. మరి ఇక్కడ త్రిక సంధి ఇవ్వడం జరిగింది మనకి. కాబట్టి త్రికము అంటే ఏంటయ్యా? 3 అంటే 3. మన తెలుగులో ఆ, ఈ, ఏ అను సర్వనామములను త్రికము అంటారు. ఆ సంధి గురించి ఇక్కడ చెప్తున్నాం కాబట్టి త్రిక సంధి అచ్చు తెలుగు సంధి. ఈ ప్లస్ మెయ్యి ఇమ్మెయ్యి. మరి ఇక్కడ జరుగుతున్న మార్పులను గమనిద్దాం. ఈ ప్లస్ మహాత్ముడు ఇమ్మహాత్ముడు, ఆ ప్లస్ విప్రుడు అవిప్రుడు, ఆ ప్లస్ పతివ్రత అప్రతివ్రత, ఏ ప్లస్ మెయిన్ ఎమ్మెయిన్, ఈ ప్లస్ కన్య ఇక్కన్య, ఈ ప్లస్ కడ ఇక్కడ, ఆ ప్లస్ కడ అక్కడ, ఏ ప్లస్ చోట ఎచ్చోట, ఇలాంటి అనేక పదాలను మనం చూస్తూ ఉంటాం. ఆ ప్లస్ పయోధరములు అపయోధరములు. మరి దీనికి సూత్రం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఆ సూత్రాలను గమనిద్దాం. సూత్రములు ఆయియన్ త్రికములు, వీటిని ఆయన్ సర్వనామములు త్రికములు అంటారు. త్రికము మీద అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళముగా నగు. అసంయుక్తము, సంయుక్తం అంటే వేరే హల్లుతో కూడకుండా ఉన్నది, అలా ఉన్నదానికి మాత్రమే వస్తుంది. ఈ ప్లస్ మెయ్యి అయింది. ద్విరుక్తంబగు హల్లు పరమైనప్పుడు ఆచికంబగు దీర్ఘమునకు రస్వంబగు, మరి ఆ ఈ కాస్త ఈగా మారి ఇమ్మె ఈగా రావటం జరిగింది. ఈ విధంగా త్రికసంధి సూత్రాలు మూడు, త్రి కాబట్టి మూడు సూత్రాలు. ఈ మూడు కూడా ఆయియాను మొదటి మూడు అక్షరాలు ఉంటే అది త్రికంగా చాలా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత అంశం చెప్పుకుందాం. కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. జననీ జనకులు, జననీయును జనకుడును, ఉభయ పదార్థము ద్వంద్వ సమాసం. ఎక్కడైతే రెండు పదాలు సమానంగా ఉంటాయో అది ద్వంద్వ సమాసంగా చెప్పుకోవడం జరిగింది. మనకి ఈ పాఠ్యాంశంలో అన్నీ కూడా ద్వంద్వ సమాసాలు ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సులభంగా ఉంటాయి. చూద్దాం. ఫల పుష్పములు, ఫలమును పుష్పమును ద్వంద్వ సమాసం. వస్త్రభూషణములు, వస్త్రమును భూషణమును ద్వంద్వ సమాసం. భక్ష్యభోజ్యములు, భక్ష్యమును భోజ్యమును ద్వంద్వ సమాసం. ఈ విధంగా ఉభయ పద అర్థ ప్రాధాన్యం కలిగిన వాటిని ద్వంద్వ సమాసాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలు మీరు జాగ్రత్తగా గమనించండి, వైరల్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత అంశం, ఈ కింది విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా మార్చి సమాసం పేరు రాయండి. ధర్మమైన పదం, ధర్మపదం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మరి ధర్మము అనే పదము విశేషణంగా ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపదంగా చెప్పుకోవడం జరుగుతుంది. సనాతనమైన ధర్మం, సనాతన ధర్మం, ఇది కూడా సనాతన అనేది విశేషణంగా ఉంది, అది కూడా పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ సమాసాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, TETకి, dsc కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఆ విద్యార్థులు కూడా ఈ వీడియోను చూడొచ్చు.
మానుషుని యొక్క దేహం, మానుషుని దేహం షష్ఠీ తత్పురుష సమాసం. యొక్క కిన్కున్ యొక్క లోపల షష్ఠీ విభక్తి కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసంగా చెప్పబడుతుంది. శోకమనేటి వహ్ని, శోకవహ్ని రూపక సమాసం. అనిడి వస్తే రూపకం. ఉపమానాన్ని ఉపమేయంలో ఆరోపిస్తే దాన్ని రూపక సమాసంగా చెప్పడం జరుగుతుంది. తర్వాత అంశం చెప్దాం. ఈ అలంకారం రూపక అలంకారం. ఈ కింది పద్యాన్ని పరిశీలించండి. ఇక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైనను ఆ ముదుసల్ల యుధాగ్ర శోకవహ్ని ఆర్పవయ్యా. మరి చెప్తా ఉంటాడు ధర్మవ్యాధుడు కౌశికుడు చెప్పిన మాటలన్నమాట. ఇప్పుడే చెప్పుకున్నాం మనం శోకవహ్ని, శోకమనేడు వహ్ని, శోకమనే ఉపమేయానికి వహ్ని అనే ఉపమానాన్ని అభేదం చెప్పారు. వహ్ని అంటే మంట, ఆ లక్షణాన్ని శోకంపై ఆరోపించారు కనుక ఇది రూపకాలంకారం. దీని యొక్క లక్షణం చూడండి. ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపిస్తూ ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే, అంటే భేదం లేనట్లు చెప్తే అది రూపక అలంకారం అవుతుంది. అంటే ఇంకా పోలికలు ఊహలు ఏముండవు, అదే ఇది డైరెక్ట్గా చెప్పేస్తాం. ఈ కింది వాక్యంలో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. సంసార సాగరాన్ని ఈదడం కష్టం అన్నాడు. ఇక్కడ ఏముంది? సంసార సాగరం చాలా సులభంగా, సంసారం అనేది సాగరం, రూపక అలంకారం. ప్రభుత్వం రైతులపై దయావర్షం కురిపించింది. దయావర్షం, దయా అనేది వర్షం, కనక వర్షం, కనకము అనేది వర్షం, జ్ఞానజ్యోతి, జ్ఞానము అనేది జ్యోతి. కాబట్టి ఈ విధంగా మనం అనేది అనేది వస్తే అది రూపక సమాసంగా మనం చాలా చక్కగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ రూపక సమాసము రూపక అలంకారం రెండు ఒకటే. ఇక ఏ సమాసము కూడా ఇలా ఉండదు, ఏ అలంకారానికి కూడా సమాసం ఉండదు. కానీ ఒక రూపక అలంకారానికి మాత్రమే రూపక అలంకారము రూపక సమాసం కూడా ఉంటుంది. రూపక సమాసానికి ఇంకో పేరుంది, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. మరి ఇలాంటి అంశాలు మీకు ఏ వీడియోలో కూడా చెప్పడం జరగదు. కాబట్టి గవాళ్ళ మీకు ఎప్పుడన్నా అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటే ఏందయ్యా అంటే రూపక సమాసమే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత అంశం, ఈ కింది పద్యపాదాలకు గురులఘువులు గుర్తించి గణవిభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. నా విద్యార్థులకైతే 8వ తరగతిలోనే గణవిభజన వచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చేపించాను. మొన్న ఈ సెలవుల్లో కూడా ప్రతి ఒక్కరికి హోంవర్క్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ చెప్పగానన్. ఇక్కడ అత్యంత తర్వాత పద్యం కొనసాగింపించాడు, అందుకే దాన్ని బ్రాకెట్లో పెట్టడం జరిగింది. చూడండి, కింద గణవిభజన ఇవ్వడం జరిగింది. ఎంతయు సున్నాతో కూడి ఉంది కాబట్టి గురువు, లఘువు లఘువు, వృద్ధులై ద్విత్వాక్షరానికి ముందు ఉంది కాబట్టి ఈ విధంగా గణ విభజన మీ అందరికీ చాలా సులభంగా వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూడండి. మన వీడియోలో రేపు గణ విభజన కోసం కూడా నేను ఒక వీడియోలో చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని చూసి నేర్చుకోండి రాని విద్యార్థులు ఎవరైనా ఉంటే. అనుపమ ఎట్టి వార్లకు అందందు ధర్మపదంబు దాత్రిలో. అనుపము అనుపము ఎట్టి వార్లకు అందదు ధర్మపదము దాత్రిలో అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అనుపమ నజ భజ జజరా, ఇది చంపకమాల, భరణ భబ్రవ ఉత్పలమాలగా చెప్పడం జరిగింది. తర్వాత అంశాన్ని చూద్దాం. మనం కింద తరగతిలో నేర్చుకున్న ఆటవెల్ది పద్య లక్షణాలు ఒకసారి గుర్తు చేసుకుందాం అంటున్నాడు. ఇక్కడ ఆటవెల్ది పద్య లక్షణం మనకి పద్యాలు మూడు రకాలుగా చెప్పడం జరుగుతుంది. జాతులు, ఉపజాతులు, వృత్తములు. వృత్త పద్యాలు అనేవి సంస్కృతం నుంచి తీసుకోవడం జరిగింది. మనం చెప్పుకుంటున్న ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం ఈ నాలుగు కూడా సంస్కృత పద్యాలే. కానీ కందము, ద్విపద ఇవన్నీ కూడా జాతులు, సీసము, ఆటవెల్ది, తేటగీతి ఇవన్నీ కూడా ఉపజాతుల్లోకి చెప్పడం జరుగుతుంది. ఆట వెలది అంటే అసలు పద్యం యొక్క పేరులోనే ఉంది. వెలది అంటే స్త్రీ. ఒక అందమైన స్త్రీ నాట్యం చేస్తే ఎలా ఉంటుందో చక్కగా, అంత చక్కగా ఉంటుంది ఆట వెలది. కాబట్టి ఆట వెలది పద్యం రాయటం కూడా చాలా సులభం. అందుకే వేమన అనేక వేల పద్యాలు, వందల పద్యాలని ఆట వెలదిలో రాయడం జరిగింది. ఈ పద్య లక్షణాలు చూద్దాం. ఆట వెలది పద్యం ఉపజాతికి చెందినది. ఇందులో 4 పాదాలు ఉంటాయి. 1వ 3వ పాదాలు ఒక విధంగా, 2 4 పదాలు ఒక విధంగా ఉంటాయి. 1 3 పాదాలు వరుసగా 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు ఉంటాయి. 2 4 పాదాల్లో 5 సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలో 4వ గణంలోని మొదటి అక్షరానికి ఎత్తు చెల్లుతుంది. దీనికే సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది.
ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆట వెలది. అది 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. అది 1 3 పాదాల్లో, 5 సూర్యగణాలు 2 4 పాదాల్లో. ఇంతకన్నా సులభంగా ఆట వెలది పద్యం చెప్పడం ఎవరి వల్ల కాదు, కేవలం SIVA TELUGU VELUGU channel వల్లే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఈ లక్షణాలను బట్టి మీరు పద్యాలు కూడా రాయొచ్చు. తర్వాత అంశం, ఈ కింది పద్య భాగాన్ని గణ విభజన చేసి లక్షణ సమన్వయం చేయండి. ఇప్పుడే మీకు చెప్పాం మనం ఆటవెల్ది పద్యాన్ని. కాబట్టి ఆటవెల్దులు ఏముంటాయా? మొదటి లైను ఒకలాగా ఉంటుంది, రెండవ లైన్ ఒకలాగా ఉంటుంది. 1 3 ఒకలాగా, 2 4 ఒక విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొదటి లైన్లో ఏముంటాయి? 3 ఇంద్రగణాలు, ఇంద్రగణ త్రయంబు, 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, సూర్యగణాలు నగ్నము హగనము, భూమిలోన పుట్టు హ హ హ, సారమెల్లను త భ. తర్వాత మొత్తం కూడా 5 సూర్యగణాలు కాబట్టి ఉంటే నా ఉండిద్ది, లేక హా ఉండిద్ది. ఈ విధంగా గణ విభజన చేయడం చాలా సులభం. ఎందుకంటే ముందు పద్యం యొక్క లక్షణం తెలిస్తే పద్యాలను గణాలు చేయటం చాలా ఈజీగా వస్తుంది. ఇందులో ఏమైనా డౌట్లు ఉంటే నాకు ఫోన్ చేసి అయినా అడగచ్చు. నా నెంబరు మీకు యూట్యూబ్లో చెప్పడం జరుగుతుంది. తర్వాత అంశం చూద్దాం. ఈ కింది వాక్యాలను ఆధునిక వచనంలోకి మార్చి రాయండి. ఆధునిక భాష మరి మనకి ఫస్ట్ పాఠం ఎర్రన పాఠ్యాంశం కాబట్టి అది గ్రాంధిక భాషలో, అంటే ప్రాచీన భాషని గ్రాంధిక భాష అని, ఆధునిక వచనం అంటే నేడు మాట్లాడే భాషని ఆధునిక భాషగా చెప్పడం జరుగుతుంది. ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లనియే. మీకు ఖచ్చితంగా 2 మార్క్స్ వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూడండి. ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. మీకోసం ఆధునిక వచనం ఎలా మార్చాలో నేను ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, చూడండి. దీనికోసం సింపుల్గా రెండే రెండు టెక్నిక్స్ చెప్తాను, వినండి. ము అనే పదం అక్షరం ఉండకూడదు. ము ఉన్న ప్రతి స్థానంలోనూ 0 ఉంటుంది. 0తో కూడిన భూ అనేది కూడా ఉండదు. కఠిన పదాలు ఉండవు. ఇది ఉండకపోతే ఆధునిక భాష అవుతుంది, అవి ఉంటే గ్రాంధిక భాష అవుతుంది. ఇంతకంటే సులభమైన వాక్యాలు ఇంకేమీ ఉండవు. గృహమునకు రమ్మని అతనిని తోడ్కొని చనియే. అతనిని తోడ్కొని చనియే. ఇంటికి రమ్మని అతనిని తీసుకువెళ్ళాడు. తర్వాత వాక్యం, ఈ మహాత్ముడు మనల్ని చూచు వేట్క ఇట వచ్చనని చెప్పినా.
ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చారని చెప్పగానే చాలామంది ఈ పదాలని చూడు వేట్క అనే దానికి అలాగే రాయడం కానీ, చెప్పినా అని చెప్ప అలాగే రాయడం కానీ జరుగుతుంది. అది తప్పు. ఇలా విధంగా పూర్తి వివరణతో ఉండాలి. పతివ్రత పనుపనం చేసి నీవు ధర్మ జ్ఞానార్థంబు నాయున్న ఎడకం చందించితివి అని చెప్పి వాక్యం ఇవ్వడం జరిగింది. ఆ పతివ్రత పంపగా నీవు ధర్మజ్ఞానం పొందాలని నా దగ్గరికి వచ్చావు అని ఈ వాక్యం యొక్క ఆధునిక భాషలో చెప్పడం జరుగుతుంది. తర్వాత SIVA TELUGU VELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత 10వ తరగతి విద్యార్థుల కోసం రెండవ పాఠంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు, ధన్యవాదములు.